ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు డైరెక్ట్ అకౌంట్లోకే ఏప్రిల్ నుంచి అమలు. శాలరీ కష్టాలకు ఇక చెల్లు. ఐఎఫ్ఎంఎస్లో ప్రత్యేక ఆప్షన్ లేదా ప్రత్యేక పోర్టల్ కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ. ఇప్పటికే శాఖల వారీగా ఆధార్, బ్యాంక్ అకౌంట్లతో లింకు. ఇన్నాళ్ళు హెచ్ఓడి ఏజెన్సీల అకౌంట్లో జమ. దీంతో అడ్డగోలు అక్రమాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల దాకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. రాష్ట్రంలో ఐదు లక్షల మందికి పైగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల శాలరీ కష్టాలకు సర్కార్ చెక్ పెట్టబోతుంది. ఏప్రిల్ నుంచి నేరుగా వారి బ్యాంక్ ఖాతాలోనే జీతాలు జమ చేయనుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు ఐఎఫ్ఎంఎస్ విధానంలో జీతాలను సర్కార్ చెల్లిస్తుంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సైతం ఇదే పద్ధతిలో మధ్యవర్తులు, ప్రైవేట్ ఏజెన్సీల ప్రమేయం లేకుండా అత్యంత పారదర్శకంగా జీతాలు చెల్లించాలని ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం ఐఎఫ్ఎంఎస్లోనే ప్రత్యేక ఆప్షన్ ఇచ్చి వీరికి శాలరీలు జమ చేయడమా, లేదంటే వీరి కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ రెడీ చేయడమా అనే దానిపై ఆర్థిక శాఖ కసరత్తు చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలను వారి హెచ్ఓడీలు లేదంటే ఏజెన్సీలకే సర్కారు జమ చేస్తుంది. దీనివల్ల ఉద్యోగుల జీతాల్లో కోతలు పెట్టడంతో పాటుగా భారీ అక్రమాలు జరుగుతున్నట్లు తేలడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది.